నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega9TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వార ఫలితాలలో భాగంగా ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 21 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, పూజించాల్సిన గ్రహము ఏమిటి, పూజించాల్సిన మంత్రం ఏమిటి, పరిహారాలు, సూచనలు ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, ఉద్యోగస్తులకు, ఇలా ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారమంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడు మీ రాశి గుండా ప్రయాణం చేస్తున్నాడు. రవి కుజుడు కూడా మేషంలో ఉండి, గురువు కూడా మేషంలో ఉండి వక్రస్థితిలోకి వచ్చారు. అయితే దీనివల్ల ఏంటి ఫలితము అంటే మానసిక అశాంతి, మానసిక ఒత్తిడి కలగడంతో పాటు ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ శ్రమ కానీ కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక లెక్చరర్స్ క్రమబద్ధంగా మీరు డెడికేటెడ్గా చేస్తే కనుక మీ యొక్క విభాగంలో విశేషమైన లాభాలు పొందడము, ప్రశంసలు పొందడము, మీరు వేరే అనుకూలమైన స్థితిలోకి, అంటే మీరున్న స్థానం నుంచి వేరే అనుకూలమైన స్థానంలోకి ఎక్కువ ప్యాకేజీతో వెళ్ళే అవకాశంతో పాటుగా లెక్చరర్స్గా అవ్వాలి అని అనుకున్న వాళ్లకు ఇది మంచి అవకాశము, ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే పోటీ పరీక్షల్లో ఎవరైతే ఇప్పుడు అపీర్ అవుతున్నారో, రాద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి కొంచెం కష్టమయ్యే అవకాశం ఉంది. అయితే తర్వాతైనా ప్రయత్నం చేసుకోండి. లేదు అంటే కనుక గణపతిని పూజించి గణపతికి మీ యొక్క సంకల్పాన్ని కానీ మీ యొక్క కోరికను కానీ చెప్పుకొని, విద్యార్థులకు మాత్రమే, అందులోనూ పోటీ పరీక్షలకు వెళ్లే వాళ్ళకి మాత్రమే ప్రత్యేక సూచనగా ఇస్తున్నాను. గరికమాలను గణపతి ఆలయంలో ఏదైనా రోజు ఈ వారంలో ఏదో ఒక రోజు, విశేషంగా బుధవారం అయితే మంచిది, కుదరని పక్షంలో ఏదైనా ఒక రోజు వెళ్ళి ఆలయంలో ఇచ్చి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నట్టయితే సానుకూలంగా ఉండి విఘ్నాలు లేకుండా ఆ పోటీ పరీక్షల్లో మీరు గెలిచే అవకాశం, ర్యాంకు సాధించే అవకాశం కనబడుతోంది. ఈ సూచన విద్యార్థులకు మాత్రమే. తదుపరి ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే మీ యొక్క సహచరులతో మనస్పర్ధలు, అంటే మీ కలీగ్స్తో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు కొంతమందికి టెంపరరీ ప్రమోషన్స్ అంటారు. ఒక 3 నెలలకో ఒక 6 నెలలకో మీ మీ పదవుల్లోంచి ఒక 6 నెలలు 3 నెలలు టెంపరీగా మిమ్మల్ని ప్రమోట్ చేసే అవకాశం కనబడుతోంది. అలాంటి అవకాశం వస్తే కనుక మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటట్టుగా తీసుకోండి. కానీ 3 నెలలే కదా, 6 నెలలే కదా అని వెనకంజ వెయ్యకండి. This is the right time to prove yourself. కాబట్టి వెంటనే యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఇది కరెక్ట్ టైము, వెంటనే పెట్టుబడులు పెట్టుకోండి. అయితే ఆ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ మొత్తంలో పెట్టకుండా ముందుగా ఆ కంపెనీలను కానీ మీరు ఎందులో పెడుతున్నారనేది అంశాలను మీరు పరిగణలోకి తీసుకుని అప్పుడు పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేసుకోండి. కొంతమందికి ఆ భాగస్వామి వ్యాపారంలో నష్టం రావడము, ఆ భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకుని అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసేటప్పుడు ఒకంత ఆలోచించి సమయం తీసుకుని అప్పుడు చేయండి, లాభాలు ఉంటాయి. అయితే కొంతమందికి వ్యాపార విస్తరణ చేసుకుందామనో, పారిశ్రామిక రంగంలో కొత్తగా యంత్రాలను తెచ్చిపెట్టుకుందామనో, లేదా నేమ్ చేంజెస్ చేసుకుందామనో అనుకున్న వాళ్ళకి కొంత ఆలోచించి మీ మీ జాతక పరిశీలన చేయించుకుని ఏ సమయం మంచిది, ఆ తారాబలం చంద్రబలం చూపించుకుని అప్పుడు కనుక చేసినట్టయితే విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఆ దిశగా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక విత్తనాలు కొనుక్కునేటప్పుడు, సేద్యం చేసేటప్పుడు అనుకోని ఖర్చులు మీకు వచ్చే అవకాశం ఉంది. తొందరపాట్లో తప్పు విత్తనాలు కొనుక్కోవడము, లేదా పుచ్చు విత్తనాలు కొనుక్కోవడము, లేదా ఎవరి సలహాతోనో ఒకదానికి ఒకటి అవ్వడము, ఏదో ఒక గందరగోళ పరిస్థితి విత్తనాలు కొనుక్కునేటప్పుడు గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకుని ఎక్స్పైర్ అయినవా కాదా, డేట్ ఉందా లేదా, అవి మంచివా, సేంద్రియం సంబంధించిందా కాదా అనేది చూసుకుని వివరణతో కొనుక్కునే ప్రయత్నం చేయండి. లేదంటే డబ్బులు నష్టపోయే అవకాశం ఉంది. తర్వాత సేద్యం చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు ఏదైతే మీ వాతావరణానికి ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ భూసారాన్ని బట్టి మీ ప్రాంతాలకు ఏది ఎక్కువగా డిమాండ్ ఉంటుందో ఆ పంటలను మాత్రమే రైతులు వేయవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే కొంతమంది రైతులకు ప్రభుత్వ సహాయం అందుతుంది. రుణానికి ప్రయత్నం చేసే వాళ్లకు ఇది కరెక్ట్ టైము, ఆ ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి చంద్రుడు కొంచెము బలాన్ని తగ్గించేటట్టుగా, మానసిక ఒత్తిడిని కలిగించేటట్టుగా ఉన్నది కాబట్టి ధైర్యాన్ని తెచ్చుకోండి, కాన్ఫిడెన్స్ని పెంచుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబంలో కొంత అంతరాలు ఏర్పడేటట్టు, ఇబ్బందులు కలిగేటట్టు గోచరిస్తోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ వారం రోజుల పాటు సమన్వయ ధోరణితో మెలిగేటట్టు చాకచక్యంగా కుటుంబంలో వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. ఈగోలు యాటిట్యూడ్లు పెట్టుకుని కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోవటం కానీ, లేదా బంధుమిత్రులను దూరం చేసుకునే ప్రయత్నం అస్సలు చేయకండి. దీంతో పాటు తల్లిదండ్రులతో ఎవరికైనా పేరెంట్స్ ఉండి వృద్ధులైన వాళ్ళతో ఉంటే కనుక వాళ్ళతో కొంత సమయం, రోజుకి ఒక గంట అనేది ఒక ప్లాన్ పెట్టుకోండి. వాళ్ళతో గడిపే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. వాళ్ళ ఆశీస్సులు పొందే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే IT హస్తకళల్లో వాళ్ళకి చూసినట్టయితే కనుక ఫ్రీలాన్సింగ్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మంచి అవకాశాలు రావడము, ప్యాకేజీ పెరగడము, స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. అలాంటి అవకాశాలు వస్తే అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. కొంతమందికి కొత్త కొత్త ఆర్డర్లు, ప్రాజెక్టులు కూడా వస్తాయి. నో చెప్పకుండా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కాంట్రాక్టుదారులకు ప్రభుత్వ రంగంలో ప్రాజెక్టులు వస్తే కనుక అవి ఆచితూచి మీరు వ్యవహారం చేయండి. వెంటనే అగ్రిమెంట్ల మీద సైన్ చేసేయడం కానీ, లేదా టెండరు వెంటనే వేసేయడం కానీ, ఆ తొందరపాటుతనాన్ని కొంచెం తగ్గించుకుని ఆ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక మీ టెండరు పలికే అవకాశం కనబడుతోంది. నిపుణుల సలహాలు కూడా, అంటే ఎక్స్పర్ట్స్ని అడిగి మీకు వెల్విషర్స్ ఎవరో వారి యొక్క సలహాతో టెండర్లు వేసే ప్రయత్నం చేసినట్టయితే కనుక విశేషమైన అధిక మొత్తంలో టెండర్స్ మీకే వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే నాయకత్వానికి తగిన గౌరవము మీకు లభించడము, మీ యొక్క స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశము, మీ ప్రణాళికలు ప్రజల్లోకి చొచ్చుకుపోయే అవకాశము, మీ అధిష్టానంలో వారి చేత మీరు గౌరవ ప్రతిష్టలు పొందే అవకాశము ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు కనబడుతోంది. అయినప్పటికీ కొంత గోప్యతను మీరు పాటించాలి. మీ నమ్మకస్తులు అని అనుకున్న వాళ్ళ దగ్గర కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తోంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. గబుక్కన తొందరపాటుగా ఏది మాటను తోలకండి. సినిమా క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే ఆర్టిస్టులకు ఉత్తమ అవకాశాలు వచ్చే అవకాశము. క్రీడలలో ఎవరైతే అన్ని రంగాల అంటే అన్ని రకాల క్రీడాకారులకు పురస్కారాలు లభించడము, విదేశాల్లో అంటే మీరు ఇంటర్నేషనల్గా అప్లికేషన్ పెట్టుకోవాలన్నా, లేదా విత్ ఇన్ the నేషన్లో పెట్టుకోవాలన్నా, స్టేట్ లెవెల్లో కాంపిటీషన్స్లోకి వెళ్ళాలన్నా ఈ సమయము కరెక్ట్ సమయము, వెంటనే అప్లై చేసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉండేవారు పూజించాల్సిన